Welcome to Vasanthi kitchen special. ఈరోజు మనము paneer fingers చేసుకుందాము. ఇప్పుడు పన్నీర్ తీసుకున్నా నేను ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ చూసుకొని మనం పన్నీర్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా పన్నీర్ కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు దీనికి మసాలా మనం రెడీ చేసుకుందాం. ఇదిగోండి, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా మైదా, కొద్దిగా కార్న్ఫ్లోర్. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది బాగా స్మూత్గా కలిపి పెట్టుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టుకొని ఫస్ట్ ఇది బ్రెడ్ క్రమ్స్, దీంట్లో మనం కొంచెము కొత్తిమీర, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, ఇది కొద్దిగా మిక్స్ చేసి పెట్టేసుకుందాం. మనము కట్ చేసి పెట్టుకున్న పన్నీరు ఈ మసాలా మంచి కోట్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్ పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది, మన పన్నీర్ ఫింగర్స్ని ఫ్రై చేసుకుందాము. చాలా జెంటిల్గా వేయండి. లో ఫ్లేమ్లోనే కొంచెం నెమ్మదిగా దాన్ని మంచి కుక్ అయ్యేటట్టు కాల్చుకుందాము. లో ఫ్లేమ్లోనే మంచి ఫ్రై చేసుకుందాము. చాలా స్లోగా వీటిని టర్న్ చేసుకోండి. మంచిగా కుక్ అయినాయి, తీసేసుకుందాం. బాగా ఫ్రై అయినాయి కదా.
Paneer fingers ready అయిపోయినాయి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో. వెజిటేరియన్ వాళ్ళకి మంచి చాలా టేస్టీ టేస్టీ ఫుడ్ ఇది, మంచి స్నాక్. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ డిష్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్స్ మాకెంతో ఎంకరేజ్మెంట్ అనమాట. ప్లీజ్ అదొక్కటి తప్పకుండా చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.